INQUILAB TV prime time news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం తిప్పనపల్లి గ్రామం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన కారు. చర్ల నుండి విఎం బంజర్కు ఫ్యామిలీతో వెళ్తున్న ద్విచక్ర వాహనదారుణ్ణి అగ్రికల్చర్ ఆఫీసర్ కారు ఢీకొట్టడంతో బైక్ పై వెళ్తున్న వ్యక్తి కాలు విరిగిందని, మహిళ తలకు తీవ్ర గాయాలయ్యాయని, ఇద్దరు పిల్లలు స్వల్ప గాయాలతో బయటపడ్డారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను వన్ not eight ambulance లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.
इधर वो वहाँ लगे देखो साइड गाड़ी।
ఫ్యామిలీ.
లేపేది కదా, బండిలోకి వచ్చినాక వేస్తాంలేండి. ప్రస్తుతానికి అట్లా లేవటానికి సపోర్ట్కి ఇచ్చాము. బండిలోకి ఎక్కండి.
ఆయన ఒక్కడే, ఇద్దరు పిల్లలు ఉన్నారా? ఇద్దరు, ఇంకొక ఆయన ఏడి?
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.